హాయ్ అండి. ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నానండి. ఇదిగోండి, కామధేను జున్ను పౌడర్తో జున్ను చేస్తానండి. మనకైతే రేరుగా జున్ను పాలు దొరకవు కదా, అందుకు ఇలా పౌడర్ కామధేను జున్ను పౌడర్తో మనం జున్ను చేసుకోవచ్చండి. ఎప్పుడు తినాలనిపించినా జున్ను తినాలనిపిస్తే అప్పుడు జున్ను చేసుకోవచ్చండి. నేను జున్ను ఎలా చేస్తానంటే ప్రాసెస్ మీకు చెప్తానండి. ఒక గిన్నె తీసుకున్నానండి. పాలు కట్ చేసుకొని ఈ గిన్నెలో వేసుకోవాలి.
Too busy. Shubman Gill. He's gone 250 and in the process has overtaken Sachin Tendulkar.
ఒక ప్యాకెట్కి Litre పాలు వేసుకుంటే సరిపోతుందండి. బెల్లం తురుము పెట్టుకున్నాను. ఇప్పుడు స్వీట్కి సరిపడగా బెల్లం వేసుకుందాం ఈ పాల్లోన.
He drags that one down and then maybe punished for it towards those in the hollies. 550 comes up for India. Oh, what a delivery, Joe Root. That has come out of absolutely nowhere. Washington can Joe Root can, but he's trying to rev the rest of the England team up.
ఇది బాగా కరగాలండి. ఇలా బాగా కరిగిన తర్వాత
And now you've just woken up one or two stands as well.
బెల్లం అనేది బాగా అసలు గుండా ఇది ముక్కలు ముక్కలుగా ఉండకూడదు.
Came on with a lot of revs.
బెల్లంతో చేసుకుంటే మంచి జున్ను ఫ్లేవర్ అనేది బాగుంటుందండి.
Spun across the face of the
షుగర్ కూడా వేసి పంచదార కూడా వేసుకోవచ్చు. నేను బెల్లంతో చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి.
Fell away nicely.
ఇదే బాగా కరిగాక ఇదిగోండి, ఇందులో వేడి నీళ్ళు వేసుకొని మనం స్టవ్ ఆన్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇది వేడయ్యేలోపు ఇది కరిగి మిశ్రమాన్ని జున్ను పౌడర్ అవన్నీ కలిపేసుకొని అప్పుడు మనం అందులో పెట్టుకోవడమేనండి, ఉడికించుకోవడం. ఆల్రెడీ బెల్లం అనేది మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు పౌడర్ వేసుకోవడమేనండి. స్టవ్ అనేది ఆన్ చేసుకున్నానండి. ఇది బాగా వేడైన తర్వాత అప్పుడు మనం ఇదిగోండి ఇది జున్ను పౌడర్ అవన్నీ వేసుకొని మనం పెట్టుకోవడమే. ఇలాచి, మిరియాలు, షుగరు వేసుకొని మిక్సీ చేసుకున్నానండి. కచ్చపచ్చగా మిక్సీ కొట్టుకున్నాను. ఇది వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. మిరియాలు వేసుకుంటే మంచిదండి. ఇదిగోండి, కామధేను జున్ను పౌడర్ కూడా వేసుకొని కలపాలి బాగా, ఉండలు లేకుండా కలిపేసుకోవడం ఈజీగా అయిపోతుందండి. జున్ను ఇష్టమైన వాళ్ళు ఏంటంటే మనకి ఎప్పుడు పడితే అప్పుడు రేర్గా దొరకదు కదా జున్ను పాలు. అప్పుడు ఇలాగా జున్ను పౌడర్ తెచ్చుకొని జున్ను చేసుకుంటే మనకు తినాలనిపించినప్పుడు తినొచ్చండి. మా అమ్మ ఇంట్లో ఆవులు ఉండేవి, ఆవులు కాదండి ఆవు ఉండేది. మా చిన్నప్పుడు జున్ను బాగా ఇష్టంగా తినేవారు అండి. ఇప్పుడు మనకు తినాలనిపించినా మనకు జున్ను పాలు అనేది దొరకవు. ఏం చేస్తాం, ఇలా జున్ను పౌడర్ కొనుక్కొని చేసుకొని తినడమే.
ఇలా ఉండలు లేకుండా కలిపేసుకోవడమేనండి. ఆవిరి మీద 10 మినిట్స్ ఉడికిపోతుందండి. 10 మినిట్స్లో ఉడికిపోతుంది. ఉండలు లేకుండా కలిపేసుకున్నానండి. ఇది కొంచెం ఫిల్టర్ చేసుకుందాం. ఈ మిరియాలు ఇదంతా ఈ పాలకు బాగా పట్టిందండి. ఇప్పుడు ఫిల్టర్ చేసుకొని పెట్టుకుంటే ఏంటంటే మిరియాలు పిల్లలు తింటారు కదా, మిరియాలు యాలకులు తగులుతుంటే ఉమ్మేస్తారు. ఇప్పుడు ఫిల్టర్ చేసుకుని బెల్లంలో కూడా నలకలు ఉంటాయి, ఫిల్టర్ చేసుకొని పెట్టుకుంటే క్లీన్గా అయిపోతుందండి. ఫిల్టర్ చేసుకుంటున్నానండి. ఇదే గిన్నెలో జున్ను పెట్టుకుంటాను, అందుకు ఫిల్టర్ చేసుకొని జున్నుకండి చిన్న చిటికెడు పసుపు వేసుకుంటాం. మా అమ్మ వాళ్ళు అప్పుడు వేసుకునేవారండి జున్ను పాలు ఉండేటప్పుడు. చిటికెడు పసుపు వేసుకుంటే కలర్ కూడా బాగా వస్తుందండి. బెల్లం వేసాం కాబట్టి ఆటోమేటిక్ కలర్ వస్తుంది. నీళ్ళు బాగా మరిగాయండి. ఇప్పుడు ఇందులో పెట్టుకోవాలి. దీనికి సరిపడగా మూత పెట్టుకుందాం. ఆవిరి పోకుండా ఉంటే సరిపోతుందండి. జున్ను 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. 5-10 మినిట్స్లో అయిపోతుందండి. ఇంకొంచెం టైం పడుతుందండి, కొంచెం గట్టిపడింది. ఈ జున్ను చేస్తూ కొన్ని మాటలు మాట్లాడుకుందాం. మా అమ్మ చిన్నప్పుడు మా ఆవు ఈనేటప్పుడు అయితే మాత్రం ఒక 5-6 లీటర్లు తెచ్చి మా నాన్న ఫస్ట్ రోజు పాలతో మా నాన్న 5-6 లీటర్లు పాలు తెచ్చేవాడు ఫస్ట్ రోజు పాలకి, జున్ను పాలకి. అది జున్ను చేసేది మా అమ్మ. పెద్ద పళ్ళెంలో వేసి అవి ముక్కలు కట్ చేసి మన వీధిలో ఎవరెవరు ఉన్నారో మన చుట్టాలకి అందరికీ పంచమనేది. మా అమ్మ ఎందుకు జున్ను పంచమందా అని అనేసి మా అమ్మ మీద తిట్టుకునేదాన్ని, మాకు లేకుండా మా అమ్మ పనిచేస్తుంది అని అనేసి. అలాగ అంతమందికి ఏంటంటే అక్కడ ఊర్లో ఆచారం అండి, జున్ను ఫస్ట్ రోజు జున్ను చేస్తే దేవుడి దగ్గర పెట్టి అందరికీ మనకు తెలిసిన వాళ్ళందరికీ పంచుతారండి, మంచిదనేసి. అలాగా ఆ పంచాక ఆ బెల్లం నీరు జున్ను ఎంత పళ్ళెంలో వేసుకొని తినేవారు అండి. చిన్నప్పుడు సరదాలే వేరండి. అలాగా ఇప్పుడు అదే జున్ను పాలతో జున్ను తినాలంటే అవ్వదు. అందుకొరకు ఈ జున్ను పౌడర్ ఏమో బాగానే మన కోసం కనిపెట్టినట్లు ఉన్నారు. అందుకు మనం జున్ను చేసుకొని ఈ రకంగా తింటున్నాం.
7 డేస్ 8 డేస్ వరకు పాలు ఇస్తే జున్ను పాలు అనేది వస్తాయండి. అప్పుడు మా అమ్మ కంటిన్యూగా ఉదయం మధ్యాహ్నం ఉదయం సాయంత్రం జున్ను చేస్తూనే ఉండేది. ఎక్కువ బాగా వాటర్ కూడా వదిలేవారం కాదండి. బెల్లం వాటర్ ఇంకా తాగేసేవారు, అంత బాగుండేది.
వాడికి శృతి గురించి బాగా తెలుసు.
జున్ను ఉడికిందో లేదో చాకు పెట్టి చూద్దామండి.
ట్రైనింగ్ విని శృతి ఉండలేదు.
ఉడికిపోయిందండి. ఒక్క నిమిషం ఉండేసి ఆపేయడమే. ఇది చల్లగా అయ్యి వేడి వేడి అంతా తగ్గిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గట్టిగా అయిపోతుందండి.
బయటికి వెళ్ళమంటే నేను వెళ్ళిపోతాను. నేను ఉంటానో వద్దో నువ్వే తేల్చుకో.
ఒక్క నిమిషం తర్వాత ఆపేద్దాం స్టవ్.
తెలివితేటలు లేకపోతే ఈ ఇంట్లో మనుగడ చాలా కష్టం.
ఇప్పుడు టేస్ట్ ఎలాగుందో మీకు చెప్తాను.
ఒకవేళ నిజంగా వెళ్ళాల్సి వస్తే మావయ్య గారిని తీసుకొచ్చేస్తారా?
ఫ్రిడ్జ్లో పెడితే గట్టిగా అయిపోతుందండి. ఇదిగోండి,
తీసుకొస్తాను. ఎవ్వరు లేకపోయినా ఉండగలనేమో కానీ నాన్న లేకుండా నేను ఉండలేను. వెళ్ళిపోయి అక్కడే ఉండండి. ఉంటానేమో కానీ ప్రశాంతంగా ఉండలేను నేను. అది నాకు తెలుసు. ఎలా?
వేడిగా ఉంది కదా,
చెరువు దగ్గర గుర్తు తెలియని అమ్మాయి డెడ్ బాడీ ఏదైంది?
అచ్చం జున్ను పాలతో చేసుకుని జున్నులాగే ఉందండి. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంది. ఓకేనండి, మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఓకేనండి, బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేయండి.